Sir నమస్తే, మీ పేరు?
నా పేరు డాక్టర్ భద్రమ్మ.
సార్ మీకు తెలుసు, పార్లమెంట్ ఎలక్షన్లో మన మాజీ ప్రధానమంత్రి pvnarasimharao కుమారుడు ప్రభాకర్ రావు గారు పోటీ చేయబోతున్నారు. సో ఆయన గురించి మీ ఒపీనియన్ ఏంటి?
వాస్తవంగా ప్రభాకర్ రావు గారు ఇప్పటి వరకు ఉన్న రాజకీయ నాయకులలో ఒక డిఫరెంట్ వైఖరి. ఎందుకంటే తన తండ్రి ఈ దేశాన్ని ప్రధానమంత్రిగా, ఉమ్మడి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా, ఏఐసిసి అధ్యక్షుడు చేసినా కూడా వాళ్ళ ఫ్యామిలీ ఈరోజు కౌన్సిలర్ పిల్లలు కూడా రాజకీయాలకు వస్తున్నారు. ఒక దేశ ప్రధానమంత్రిగా చేసి ఈ దేశంలో అనేక ఆర్థిక సంస్కరణలు, ఆనాడున్నటువంటి అనేక రకాలుగా టెక్నాలజీని ఈ దేశానికి ఫస్ట్ ఇంట్రడ్యూస్ అయిన గొప్ప మహానుభావుడు. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దక్షిణ భారతీయులు, తెలుగు ప్రజలు గర్వించదగ్గ నాయకుడు పివి గారు. పివి గారు మన తెలుగు వారి దీవి గారని కూడా మనం ఒక సామెత విన్నాం. అంటే పివి ప్రభాకర్ గారు రాజకీయాలు రావడం సముచితమే. వారు తప్పకుండా ఎన్నికలలో పోటీ చేసి ఇప్పుడున్న ధన రాజకీయాల్ని, కుల రాజకీయాలని, ముఖ్యంగా దేశంలో రోజు రోజుకి రేసిజం పెరిగిపోతూ ఉంది. అంటే మతం పేరు మీద, కులం పేరు మీద రాజకీయాలు చేస్తున్నారు. దాని నుంచి తప్పకుండా ప్రభాకర్ రావు గారు ఒక నీతివంతమైనటువంటి నాయకుడు ఉంటారనేటువంటి సందేహం లేదు. వారు తప్పకుండా రాజకీయాలు రావాలి. వారిని ఓట్లేసి కూడా ప్రజలు కానీ మాలాంటి మేధావులు కానీ గెలిపిస్తారని అనుకుంటున్నాం.
సార్ ఒక డౌట్, చాలామంది పబ్లిక్ అయితే pvnarasimharao తెలుసు కానీ ఆయన కుమారుడు ప్రభాకర్ రావు గారు తెలియదు అని అంటున్నారు. సో దీనిపైన మీ Comment ఏంటి?
ఎస్, ప్రభాకర్ రావు గారు తెలియకపోవడం కారణం ఏంటంటే ఆయన ఎక్కడ కూడా అరాచకాలు చేయలేదు, ఎక్కడ కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టలేదు, ఎక్కడ భూములు దోచుకోలేదు, ఎక్కడ కూడా ప్రజల్ని కొట్టలేదు, ఏడిపిలేదు. ఆయన తండ్రి ప్రధానమంత్రి చేసినా కూడా వాళ్ళు వ్యాపారాలు చేసుకుని వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు చూసుకున్నారు తప్ప ఏ విధమైనటువంటి ప్రజలలోకి వచ్చి ఎక్కడ కూడా వైలెన్సెస్ క్రియేట్ చేయలేదు కాబట్టి తెలియదు. వాళ్ళు వాళ్ళ నాన్న ప్రధానమంత్రి అని చెప్పి ఎక్కడ చెప్పుకుని లాబింగ్లు చేసుకునేది కాబట్టి అది తెలియదు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళ పేర్లు ఎక్కువ గుర్తుపెట్టుకుని తప్ప మంచి చేసిన వాళ్ళ పేర్లు గుర్తుండదు. కాబట్టి pvnarasimharao గారు కొడుకుగా ఆయనకి రాజకీయంగా ఇప్పటిదాకా లేకపోవడం కూడా వాళ్ళు కొద్దిగా బాధాకరమైనది.
ఏ పార్టీ తరపు నుంచి తను పోటీ చేస్తే గెలుపొందే అవకాశం ఉంటుంది?
తప్పకుండా congress party అయితే బాగుంటుంది. ఎందుకంటే ఈ దేశంలో ముఖ్యంగా రోజు రోజుకి pvnarasimharao లాంటి ఒక విజనరీ నాయకుడైనా, ముఖ్యంగా ఈ దేశంలో ఒక సెక్యులరిజాన్ని ఆయన హయాంలోనే బాబ్రీ మసీద్ కానీ అనేక విషయాలు కూడా దేశంలో మత సామరస్యాన్ని కాపాడిన గొప్ప సెక్యులర్ నాయకుడైనా కాబట్టి pvnarasimharao గారు కొడుకు కూడా కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే తప్పకుండా ఆయన విజయావకాశాలు ఉంటాయి.
Thank you sir.